హాయ్ ఫ్రెండ్స్, వాల్ట్ డిస్నీని చిరంజీవిగా మిగిల్చిన మిక్కీ మౌస్ కదిలే బొమ్మల సృష్టికర్త వాల్ట్ డిస్నీ పేరు తెలియని వారు ఉండరు. ఆయన నిర్మించిన డిజ్నీల్యాండ్ని, డిస్నీ వరల్డ్ని వేలాది మంది ప్రతిరోజు చూస్తూ ఉంటారు. వరల్డ్ ఎలియాస్ డిస్నీ 1901 సంవత్సరంలో చికాగోలో డిసెంబర్ 5న జన్మించాడు. కిరాయికి తెచ్చుకున్న కెమెరాతో డిస్నీ లాఫ్ ఓగ్రామ్స్ పేరిట చిన్న చిన్న కార్టూన్ సినిమాలకు అడ్వర్టైజ్ల రూపంలో తయారు చేయడం మొదలుపెట్టాడు. వాటిని సినిమా స్టార్ట్ అయ్యే ముందు థియేటర్లలో చూపించేవాడు. ఆయన సృష్టించిన Mickey Mouse, Donald Duck, Goofy మొదలైన పాత్రలు పిల్లల్ని పెద్దల్ని విపరీతంగా ఆకర్షించాయి. కార్టూన్ చిత్ర నిర్మాణం చాలా శ్రమతో కూడిన పని. ప్రతి కదలికను చిత్రాలలో చూపిస్తూ కొన్ని వేల బొమ్మలు వేసి ప్రతి ఫ్రేమ్ని చిత్రీకరించాలి. చిన్న చిన్న కార్టూన్ చిత్రాలే కాకుండా పూర్తి నిడివి కార్టూన్ చిత్రాలు సిండ్రెల్లా, స్నో వైట్ లాంటి ఫుల్ లెంత్ కార్టూన్లు వాల్ట్ డిస్నీ నిర్మించాడు. ఈ చిత్రాలకు గాను ప్రతిష్టాత్మకమైన అకాడమీ అవార్డులు పొందాడు. ఆయన 1928లో స్టీమ్ బోట్ విలీ అనే మిక్కీ మౌస్ చిత్రాన్ని నిర్మించాడు. కార్టూన్ చిత్రాలకు దారి చూపిన వాల్ట్ డిస్నీ 1966 డిసెంబర్ 16న కీర్తిశేషుడు అయ్యాడు. దేశదేశాల్లో గల డిస్నీల్యాండ్లు అన్ని వయసుల వారిని ఈనాటికి ఆకర్షిస్తూ డిస్నీని చిరంజీవిగా చేశాయి. ఇది ఫ్రెండ్స్, వాల్ట్ డిస్నీకి సంబంధించిన కొన్ని విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.